వేదాలు, పురాణాల్లో మండల అనేటటువంటి పదం ఎలా వాడబడింది? వేదాల్లో మండల అంటే 41 రోజులు అని నేరుగా రాసి ఉంటుంది. కానీ మండల అనే భావన ఒక సంపూర్ణ చక్రం, పరిమిత కాలం అనే అర్థంలో విస్తృతంగా వాడబడి ఉంది. ఉదాహరణలు: ఋగ్వేదం. ఋగ్వేదం మొత్తం ఎన్ని? 10 మండలాలుగా విభజించబడింది. ఇక్కడ మండల ఒక పూర్తి వ్యవస్థ, సంపూర్ణ విభాగం. అర్థం మండల అంటే అది. పురాణ శాస్త్ర ప్రయోగం, ధర్మశాస్త్రాల్లో ఇలాంటి వాక్యాలు వస్తాయి. ఈ మండల అంటే కంప్లీట్నెస్, సైకిల్. మండలపర్యంతం వ్రతం చరేత్ అంటే అర్థం. ధర్మశాస్త్రాల్లో ఇలాంటి వాక్యాలు వస్తాయని చెప్పుకున్నాం కదా. ఈ మండల పర్యంతం వ్రతం చరేత్ అంటే ఒక వ్రతం ఫలించాలి అంటే ఒక పూర్తి స్థాయి కాలచక్రం వరకు చేయాలి. అక్కడే మండల అనేది కాల పరిమాణంగా మారింది. ఆగమ, తంత్ర, యోగ శాస్త్రాల్లో 41 ఎలా ఫిక్స్ అయింది? ఇక్కడే అసలు విషయం ఉంది. తంత్ర ఆగమ సాంప్రదాయం ప్రకారం ఏ సాధనైనా 3 దశల్లో జరుగుతుంది. ఆరంభం, ఆచరణ మొదలు, శుద్ధి, పునః సంస్కరణ, స్థిరీకరణ, సిద్ధి మొదలు. ఈ 3 పూర్తవ్వాలి అంటే ఒక మండల కాలం అవసరం. ఇవి పూర్తవ్వాలి అంటే మనకి ఇది ఆరంభం, శుద్ధి, స్థిరీకరణ. ఆరంభం అంటే ఆచరణ మొదలు పెట్టడం, శుద్ధి అంటే పునఃసంస్కరణ, స్థిరీకరణ అంటే సిద్ధి మొదలు అన్నమాట. ఈ 3 మనకి పూర్తి అవ్వాలి అంటే ఒక మండల కాలం అవసరం. ఈ 41 రోజుల లాజిక్ యోగ శాస్త్రం. యోగంలో మనిషి 3 స్థాయిలుగా చూస్తారు: శరీరం, ప్రాణం, మనస్సు. ఒక కొత్త నియమం ఈ మూడింటిలోకి దిగాలి అంటే మొదటి 12 రోజులు శరీర అలవాట్లకు వ్యతిరేక ప్రతిఘటన మనకి. అంటే మనం ఏదన్నా మంచి కార్యక్రమాన్ని తలపెట్టి చేయాలి అంటే మనకు కొంచెం వ్యతిరేకంగానే ఉంటుంది. అబ్బా ఇప్పుడు నిద్ర లేవాలా, ఇప్పుడు నేను చేయాలా, అలా ఉంటాయన్నమాట.
తర్వాత 16 రోజులు ప్రాణశక్తి రిధం మారుతుంది. చివరి 13 రోజులు మనస్సులో స్థిరీకరణ. అంటే మొత్తం 12 రోజులు ఏంటి మనకి శరీర అలవాట్లు, 16 ప్రాణశక్తి రిధం, 13 రోజులు మనస్సులో స్థిరీకరణ. ఇవన్నీ కలుపుకుంటే 41 రోజులు. ఇది తంత్ర యోగ సాంప్రదాయ లెక్క. సర్వేజనా సుఖినో భవంతు.